ఇచ్చిన హామీలు నెరవేర్చే పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని మాజీ మంత్రి Suryapet Congress party incharge Ramreddy Damodar Reddy అన్నారు. శనివారం suryapet పట్టణంలోని ఇరవై ఏడవ వార్డు మాజీ కౌన్సిలర్ బైరు దుర్గయ్య మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బైరు దుర్గయ్యకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో దామోదర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీ ఆరు గ్యారంటీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు గృహ అవసరాలకు ఉచిత విద్యుత్తును ఇప్పటికే అమలు చేసినట్లు చెప్పారు. కాంగ్రెస్ పార్టీ చెప్పిన ప్రతి మాట చేస్తుందని, పార్లమెంటు ఎన్నికల తర్వాత ప్రతి హామీని అమలు చేస్తామని అన్నారు. మే నెల పదమూడవ తేదీన జరిగే పార్లమెంటు ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అన్నారు. గతంలో తాను ముత్యాలమ్మ తల్లికి బోనం ఎత్తానని, వచ్చే సంవత్సరం కూడా బోనం ఎత్తి ప్రజలకు మంచి చేయాలని ముత్యాలమ్మ తల్లిని వేడుకుంటానని అన్నారు. గతంలో బైరు దుర్గయ్యను ఈ వార్డు నుండి పోటీకి నిలబడితే ప్రజలు గెలిపించారని అన్నారు. బైరు దుర్గయ్య తెల్లారేసరికి తన ఇంటికి వచ్చేవారని, అజాతశత్రువని, ఎటువంటి కల్లా కపటం లేని నాయకుడని అభినందనలు తెలిపారు. suryapet పట్టణంలోని ప్రతి వార్డు పార్టీ కార్యాలయాలు పెడతామని, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఏఐసీసీ సభ్యులు రామ్రెడ్డి సర్వోత్తమరెడ్డి తాను ప్రతి వార్డుకు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తామని అన్నారు. గత పదేండ్ల బీఆర్ఎస్ పార్టీ పాలనలో ప్రజల సమస్యలు పట్టించుకున్న నాదుడే లేడని అన్నారు. గత ఎన్నికల్లో సాంకేతికంగా ఓడినప్పటికీ నైతిక విజయం తనదే అని అన్నారు. suryapet లోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయానికి నిత్యం వందలాది మంది ప్రజలు వచ్చి తమ సమస్యలు చెబుతున్నారని, సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వారి సమస్యలు వెంటనే పరిష్కరిస్తున్నట్లు చెప్పారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరియు జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని suryapet కు తీసుకువచ్చి నియోజకవర్గం అభివృద్ధిపై సమీక్ష జరిపి నిధులు మంజూరు చేపిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ సభ్యులు రామ్రెడ్డి సర్వోత్తమరెడ్డి, రాష్ట్ర నాయకులు కొప్పుల వేనారెడ్డి, పట్టణ అధ్యక్షులు Amjad Ali, municipal floor leader Kakkireni Srinivas, కౌన్సిలర్లు షెరవెల్లి లక్ష్మీకాంతమ్మ, రాపర్తి శ్రీనివాస్, అనంతుల యాదగిరి, కొండపల్లి దిలీప్ రెడ్డి, శనగాని రాంబాబు గౌడ్, అబ్దుల్ రహీం, రెబల్ శ్రీను, ఆలెటి మాణిక్యం, శబరినాథ్, చిలుమల సునీల్ రెడ్డి, కోడి సైదులు, అలుగుబెల్లి జగన్మోహన్ రెడ్డి, రాచకొండ దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
పరుగున కదలి వచ్చెరా దామోదర్ రెడ్డి జన సైన్యం. ఊరు వాడలే ఉరకలు వేసెర తమ్ముడా, దామోదరన్న ప్రగతిని చూసి సోదరా. ఊరు వాడలే ఉరకలు వేసెర తమ్ముడా, దామోదరన్న ప్రగతిని చూసి సోదరా.
పలికే మా లీడరు దామన్నా, పలికే మా లీడరు దామన్నా, ఆపద మక్కుల ఆత్మ బంధువు నీవన్నా, సూర్యపేటకే ఆని ముత్యమైనవన్నా.
రెడ్డి దామోదర్ రెడ్డి గారు వేదిక వద్దకు వచ్చేస్తున్నారు. అలానే యువకిషోరం ఏఐసిసి మాజీ సభ్యులు అన్న సర్వోత్తమ్ రెడ్డి గారు మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి గారు, పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ గారు మరియు ఈరోజు పార్టీలో జాయిన్ కాబోతున్నటువంటి బయట దుర్గయ్య గౌడ్ గారు మరియు వారి అంతా వస్తున్నారు. అందరినీ కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుకుంటూ
సహకరిస్తున్న సందర్భంగా అందరూ కరతాళ ధ్వనితో స్వాగతం. సన్మానానికి కరతాళ ధ్వనులు, చప్పట్లు. జై కాంగ్రెస్! రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో గెలుపొందినారు. వారు కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే, వారు ఎప్పటికీ కూడా అండా దామన్న అండా ఉంటేనే ఉంచుకుంటా ఉన్నాం.
బా స్మైల్ బా.
వారితో పాటు పద్మశాలి సంఘ ఉపాధ్యక్షులైనటువంటి శ్రీరాముల రాములు గారిని కూడా పార్టీలోకి స్వాగతిస్తా ఉన్నాం. అలాగే గీత కార్మిక సంఘం నాయకులు తండు అంజయ్య గారిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
బాబా ఇక్కడ బాబాయ్ ఒకసారి ఇక్కడ చూడు బాబాయ్, ఇక్కడ చూడు ఒకసారి ఒకసారి బాబా.
డాక్టర్ మనాల మాధవి గారిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతిస్తా ఉన్నాం, మహిళా కాంగ్రెస్ నాయకురాలుగా.
Right right.
రాట్ల వెంకన్న నాయక్ గారు,
అన్నా ఇక్కడ అన్నా.
సైదులు గౌడ్, పల్సా నరేష్ గౌడ్, పల్సా నరేష్ గౌడ్, పల్సా వెంకన్న గౌడ్, పల్సా వెంకన్న గౌడ్ గారు, ఆకుల మాధయ్య గారు.
అన్నా ఒకసారి ఇక్కడ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! రామరెడ్డి దామ మళ్ళొకసారి ఆకుల మాధవ గారు, నర్సింగ్ మల్సూర్ గారు, నర్సింగ్ మల్సూర్ గారు.